నమస్కారం సార్ ప్రజా ప్రజాగళం అనే ఒక సభని సాక్షాత్తు ప్రధానమంత్రి హాజరైన ఆ సభని విఫలం చేయడానికి ప్రభుత్వం దీని మీద కుట్ర పన్నింది దాదాపు నూట యాభై మందికి పైగా గుర్తు తెలియని వ్యక్తుల్ని సభలోకి పంపించి అక్కడ ఆ సభని రసభాస చేయడానికి వాళ్ళు పూనుకున్నారు అన్నట్టు వార్తలు వస్తున్నాయి సార్ నిజంగా ఇది ఎంతవరకు కరెక్ట్ ఎందుకంటే మీరు సాక్షాత్తు సభలో అక్కడే ఉన్నారు విఏపి గ్యాలరీలో ఉన్నారు అక్కడ జరిగింది ఏంటి సభలో విఐపి గ్యాలరీ గ్యాలరీలోనే ఉన్నాం మేము గ్యాలరీ అక్కడ వచ్చిన ప్రముఖులు పేర్లు మీరు గుర్తుపెట్టుకోండి మొన్నే చేయించుకున్నారు గుండెకి సంబంధించి కనకమండల రవీంద్ర కుమార్ గారు ఆయన అక్కడే ఉన్నారు తర్వాత మాజీ స్పీకర్ గారు శ్రీమతి ప్రతిభా భారతి గారు అక్కడే ఉన్నారు ప్రస్తుతానికి మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత గారు అక్కడే ఉన్నారు అలాగే తిరునగరి జోస్న గారు జాతీయ అధికార ప్రతినిధి ఆమె అక్కడే ఉన్నారు ఇప్పుడున్నటువంటి శాసనసభ్యులకు సంబంధించి పయ్య వాళ్ళు కేశవ్ గారు అక్కడే ఉన్నారు శాసన మండలి సభ్యుడు శ్రీకాంత్ గారు అక్కడే ఉన్నారు శాసన మండలి సభ్యురాలు పంచుమర్తి అనురాధ గారు అక్కడే ఉన్నారు అలాగే దివి శివరామ గారు ఉన్నారు చెంచు చెంచుగారట గారు ఉన్నారు మరి నరసరావుపేట పోయినసారి పోటీ చేసినటువంటి డాక్టర్ అరవింద్ కుమార్ గారు అక్కడే ఉన్నారు దూలిపాడ నరేంద్ర కుమార్ గారు అక్కడే ఉన్నారు అప్పుడు ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి నల్లాని కిరణ్ కుమార్ రెడ్డి గారు అక్కడే ఉన్నారు పోటీ చేసే వాళ్ళు నాకు తెలిసి సుమారు ఒక ఇరవై మంది అక్కడే ఉన్నారు శాసనమండలి సభ్యులు అంగర రామ్మోహన్ గారు అక్కడే ఉన్నారు ఇంతమంది ప్రముఖులు అక్కడ ఉండి విశిష్టమైన అతిథులు అక్కడ ఉన్న తర్వాత ఆ ప్రాంగణంలోకి అసలు ఇంకోటి లోనకి ప్రవేశించేటప్పుడే విఐపికి సంబంధించినటువంటి ఆ పాస్ మళ్ళీ తిరిగి వస్తుందని చెప్పిన ఒక మూల లో పంపించి లో పంపించిన తర్వాత బారికేట్లు దాటి అక్కడ ఉన్నటువంటి కుర్చీల్లో కూర్చోవటానికి యుద్ధం చేయాల్సి వచ్చింది అందరం అందులో ఎవరు మినహాయింపు కాదు మా మేము లోనకు రావటానికి లోన్ నుంచి అక్కడ వచ్చి లోనకు రావటానికి సహజంగా విఐపిలు విఐపీలు అంటే ప్రత్యేకత ఉంటుంది కానీ అలాంటిది ఏమి లేదు అక్కడ చాలా ఇబ్బందికరంగా లోనకు రావచ్చు యుద్ధం చేయాల్సి వచ్చింది అనమాట తోపులాట ఒక్కో లోనకు రావాలంటే ఐదు నిమిషాలు పైన పడుతుంది అని మీరు అర్థం చేసుకోండి ఎంత అజాగ్రత్తగా ఉన్నారు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారంటానికి అది ఒక నిదర్శనం ఆ తర్వాత మా కళ్ళ ముందు పయ్యావుల కేశవ గారు దూడిపాడి నరేంద్ర కుమార్ గారు చివరికి నేను చెప్పిన ప్రముఖులందరూ కూడా లోనకు రావటానికి యుద్ధం చేసి లోనకు రావాల్సి వచ్చింది అంటే పయ్యావుల కేశవ్ గారు ఎవరికి తెలియదా లేకపోతే కనుక రవీంద్ర కుమార్ గారు ఎవరికి తెలియదా ప్రతిభాభారతి గారు ఎవరికి తెలియదా అంటే ఎంత నిర్లక్ష్యంగా ఉంటారంటానికి అది ఒక నిదర్శనం నేను చూసిన గతంలో ఇప్పటినుంచో నుంచో అన్ని జాతీయ పార్టీలకు సంబంధించిన సభలకి అంటే ఒక అప్పులో కా కాంగ్రెస్ పార్టీకి ఒక సభకు తప్ప జాతీయ పార్టీలు నిర్వహించిన చాలా సభలకి నాకు ఓ తెలిసిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏళ్ళలో తొలిసారిగా వెళ్ళటం కూడా జరిగింది నేను డాక్టర్ కాసర్ నేని గారికి వారి వారి సేవకుణ్ణి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నాకు పదమూడు సంవత్సరాల వయసు పదమూడు నుండి పద్నాలుగు సంవత్సరం వారి పోటీ చేస్తున్నారు డెబ్బై ఏళ్ళలో భారతీయ జనతా పార్టీ తరఫున ఆ సందర్భంగా సభ ఏర్పాటు చేసినప్పుడు ఆ రోజు వెళ్ళటం కూడా జరిగింది ఆ రోజు నుంచి నిన్నటి వరకు కనీసం ఒక వంద పైన సమావేశాలకు కావచ్చు సభలకు కావచ్చు నేను పాల్గొనడం కూడా జరిగింది వివిధ పార్టీలకు సంబంధించింది భారతీయ జనతా పార్టీ సభలతో సహా ఇంత అశేషమైన జనాభా గుంటూరులో గతంలో అన్న నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏర్పాటు చేసినటువంటి సభ ఎన్నికల ముందు తర్వాత చంద్రబాబు నాయుడు గారు కాకాణి పరిసర ప్రాంతంలో ఏర్పాటు చేశారు పంతొమ్మిది వందల రెండు వేల ఎనిమిదిలో నవంబర్ ఐదో తారీఖున వాటికి మించి ఆ రోజు కూడా వాహనాలు రావడానికి తెల్లారి కట్ట దాకా వచ్చే సందర్భాలు ఉన్నాయి సభ ఎప్పుడు అయిపోయిన తర్వాత కూడా దాకా వస్తానే ఉన్నాయి వాహనాలు అన్న నందమూరి తారక రామారావు గారి సభకి అలాగే చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసినటువంటి సభ కూడా అంత గొప్పగా జనం వచ్చేసారు ఆటికి అంతకు మించి వచ్చారు జనాభా స్వచ్ఛందంగా వచ్చారు తరలితే వచ్చిన వాళ్ళు కాదు కానీ చూడండి సభా ప్రాంగంలో అంతమంది అన్ని లక్షల మంది ఉండదు ఎలాంటి అలజడి లేకుండా ఒక వివీఏపీ గ్యాలరీలోనే ఎందుకు జరిగింది ఇది నిస్సందేహంగా కుట్రకోణం ఉంది పోలీసుల వైఫల్యం ఉంది దీంట్లో ఓకే పోలీసుల పెద్ద సహకారంతో జరిగిందని చెప్పిన నేను భావిస్తున్నాను ఓకే సార్ అంటే సార్ వివిఏపీలు మీరు లోపలికి వెళ్ళాలంటేనే అక్కడ వాళ్ళని ప్రతికటించి లోపలికి వెళ్ళే పరిస్థితి ఉన్న దాంట్లోకి రాజేష్ గారు కానీ ఇలా కొంతమంది నూట యాభై మంది అపరిచిత వ్యక్తులు తెలియని వాళ్ళకు ఎవరినో కొంతమందిని ఆ దాంట్లోకి పంపించి ఒక అలజడి సృష్టించే ప్రయత్నం జరిగింది దానిలో భాగంగానే ప్రధానమంత్రి సాక్షాత్తు మాట్లాడుతున్నప్పుడు మైక్ డిస్టర్బ్ వైరల్ని కొడుతున్నట్టుగా చూశాడు దాన్ని కూడా అరవడం కూడా మేము ఏంటి అలా చేస్తున్నారు అని చెప్పింది ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారంటే వచ్చిన వాళ్ళందరూ ఒకే కారండి ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు వాళ్లే కనపడుతున్నారు ఎక్కువ మంది అక్కడ ఓకే వాళ్ళు మద్యం మత్తులో ఉన్నారా గంజాయి మత్తులో ఉన్నారా అయితే నేను చెప్పలేను కానీ మొత్తాన్ని అయితే ఉన్నారు నిస్సందేహంగా ఏ విధంగా ఉంది అంటే తిరునగర్ జోస్ గారు అయితే మమ్మల్ని మీరు వద్దు రండి హడావుడి ఎక్కువగా ఉంది తోపులాడి జరగబోతా ఉంది బతిలాడారు వాళ్ళు కానీ అసలు ఏం జరుగుతుంది చెప్పే తినాలి కదా ఒక మా ఒక విశ్లేషకులుగా మనం పరిశీలించడానికి వెళ్ళినప్పుడు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి కదా అని చెప్పి మొండిగా ఉంచున్నాం మేము అక్కడ ముఖ్యంగా నేను దగ్గర నుంచి ఉన్నాను నా పక్కన ఒక మిలిటరీ రిటైర్ ఉన్నారు వెంకట్రావు గారు అని బొక్స వెంకట్రావు గారిని పూణేలో ఉంటారు ఆయన ఈ పక్కన రాజేష్ గారు ఉన్నారు ఆ దాడితే అరవింద్ కుమార్ గారు ఉన్నారు తేల సుబ్బారావు గారు ఒక్క నాయకుడు చెలగూరు పేటకు సంబంధించి వెనకమాల నల్లారని కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు దివి శివరామ్ గారు ఉన్నారు ఇంతమంది అక్కడ ఉన్నారు కొంచెం దాడితే అక్కడ లోకేష్ బాబు గారు కూర్చొని ఉన్నారు లోకేష్ గారు కూడా ఉన్నారు ఆయన చుట్టూ దరి ఉన్నారు కాబట్టి ఆయనకి గలాట తెలియలేదేమో అని నాకు అనిపిస్తా ఉంది అయితే ఇంత జరుగుతున్న తర్వాత నా దగ్గర ముందు నా దగ్గరకు వచ్చేసరికి నా మీదకి విపరీతంగా మీద పడ్డారు కుర్చీల మీదకి ఎక్కారు నా కుర్చీ కూడా కింద పడింది నా మీద తొక్కారు నేనైతే తొలిసారిగా అంటే ఇట్లాంటివి చాలా చూసాం దాని గురించి పెద్ద ఇబ్బంది ఏం లేదు నేను రాజేష్ గారిని ఆయన ఆపరేషన్ చేయించుకుంటున్నారు మనం వెళ్దాం అని చెప్పి నడితే ఆయన మొండిగా చూద్దాం అంటే పరిశీలించి చెప్పని ఆయన అందరితో ఎవరెవరు వచ్చారని చెప్పి వీడియో కూడా తీశారు ప్రత్యక్ష సాక్షులు మేము చాలా స్పష్టంగా కనపడింది మరో మరో కందుకూరు సంఘటన చేయాలని చెప్పి ప్రయత్నం చేశారని అయితే మాత్రం నిస్సందేహంగా ఉంది ఇది అధికారుల ప్రమేయం లేకుండా అధికారులకు తెలియకుండా మాత్రం జరగలేదని అని అయితే నేను నిస్సందేహంగా భావిస్తున్నాను ఇంకోటి నేను ఇన్నిసార్లు ఇన్ని సభలు సమావేశాలు ప్రతిపక్షాలు చూసా గానీ నిన్న జరిగినటువంటి సభకు సంబంధించి అంత అజాగ్రత్తగా ఇంతవరకు నేను ఏ సభ కూడా చూడలేదు ఎందుకంటే ఎక్కువ తొక్కి జరిగిన సభ చూశాను కానీ నిన్న జరిగిన దాని సంఘటన చూసుకుంటే మాత్రం ఇంత అజాగ్రత్తగా ఇంతవరకు అది ప్రధానమంత్రి గారు వచ్చిన సభ మరి జెట్ కేటగిరీ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు సంబంధించిన సభలో చూస్తూ ఉంటే అసలు అది జరిగిన తీరు గానీ నిర్వహణ కానీ ఎంత లోపభిష్టం ఉందో చెప్పడానికి వీళ్ళేది పదే పదే ప్రతిపాటి పుల్లారావు గారు కావచ్చు మిగిలిన వాళ్ళు కావచ్చు పదే పదే వాళ్ళకి విన్నవించుకుంటా ఉన్నారు పోలీసులు వారికి ఇది అయిపోయిన తర్వాత మేము నేను మరి ఆయన గుండా ఆపరేషన్ చేయించుకున్నటువంటి అప్సాన్ రాజేష్ గారు కావచ్చు మరి చాలా ఇబ్బందిగా ఉండే వెంకటరా వెంకట్రా గారు కావచ్చు బొక్స వెంకట్రా గారు కావచ్చు నేను ముగ్గురు బార్కేట్లు దూకి ఎదురుగా ఉన్న పోలీసులు బతినాడుకొని మేము దూకి అవతలికి వెళ్లాల్సి వచ్చింది ఇంకోటి ఇంత జరుగుతా ఉంటే ఒకే ఒక్క పోలీసులు ఆమెకు వచ్చాడు వాళ్ళ నియంత్రణ చేయటానికి మూడు సార్లు ఎంత నిర్లక్ష్యం అంటే మూడు సార్లు ప్రధానమంత్రి గారు ప్రసంగించేటప్పుడు మూడు సార్లు కట్టారు మైకులు కట్టయిపోవటమే కాకుండా వాళ్ళు అలా ఉన్నారు ఆ కొట్టే ప్రయత్నం చేస్తారు అంటే వాళ్ళకి చెప్పి పంపించారు కావాలని చేయించారు చాలా స్పష్టంగా అర్థమైపోతా ఉంది దీని గురించి విచారణ చెయ్యాలి ఇక్కడ బయటపడింది ఎవరు ఎవరికి మేలు చేస్తున్నారు అనేది నిస్సందేహంగా